గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఈ సంవత్సరం మొత్తం కూడాను అన్ని రాశుల వారికి కుజుడు మరియు శని ప్రభావం ఉంటుంది. అయితే ఈ కుజ శని ప్రభావాలు తప్పించుకోవడానికి కుజుడికి సంబంధించినటువంటి పరిహారములు, శనికి సంబంధించిన పరిహారాలు కనుక చేసుకున్నట్లయితే ఈ అన్ని రాశుల వారికి, ఇది ఒక రాశి అని కాదు, అన్ని రాశుల వారికి ఈ విధంగా ఉంటుంది. కాబట్టి ఆ వాటికి సంబంధించిన పరిహారాలు చేసుకున్నట్లయితే వాటి బాధ నుంచి కొంత బయటపడి ప్రశాంతంగా ఉండే ఆస్కారం ఉంటుంది. అయితే ఇప్పుడు మనం ముఖ్యంగా చెప్పుకునేది ఏంటంటే డిసెంబర్ నెలలో ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, వారు ఏ దేవతని దర్శించాలి, వారు ఏ విధంగా ఉండాలి అనే విషయాన్ని మనం చెప్పుకుంటూ ఉన్నాము. అందరికీ నమస్కారం. మన ద్వాదశ రాశుల్లో Kanya Rasi. ఈ Kanya Rasi వారు ఈ నెల అంటే డిసెంబర్ నెల మొత్తం కూడాను యోగంగా ఉంటుంది. వీరు కూడాను వెనక్కి తిరిగి చూసే పని ఉండదు, అంత బాగుంటుంది. నూతన పరిచయాలు వీళ్ళకి లాభాన్ని ఇస్తాయి. నూతన పరిచయాలు ఏవైనా చేసుకునేది ఉంటే హాయిగా వెనక్కి తిరిగి చూడకుండా చేసుకోండి. చక్కగా ఆ పరిచయాలే వీళ్ళని ముందుకు నడిపించే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా కూడా లాభాన్ని చేకూరుస్తాయి. ఇంట్లో సుఖంగా ఉంటారు. సుఖంగా అంటే భార్యాభర్తల మధ్య అన్యోన్యత, కుటుంబంలో సరదాగా ఉంటారు. సుఖంగా ఉంటారు అంటే ఇప్పటిదాకా ఏదో కష్టపడ్డామా అని ఇంట్లో వాళ్ళు ఏమైనా ఇబ్బంది పెడుతున్నారా అని కాదు ఉద్దేశము. సుఖంగా అంటే ఆనందంగా ఉంటారు. ఆర్థిక బాధలు ఎక్కడా లేదు. ఇంతకుముందు ఆర్థిక బాధలు కనపడినప్పటికీ వాటిని కూడా ఏమన్నా అప్పులున్నా వీరు తీర్చే స్థాయిలో ఉంటారు. ఏదో కొద్ది గొప్ప పోయిన ఇబ్బంది అయ్యి అప్పు చేశాము, ఓ 10,000 ఎట్లా తీర్చాలి అనే ఆలోచన ఉన్నవారికి, ఏదైనా చిన్న చిన్న అప్పులు ఉన్నవారికి ఈ నెలలో ఆ అప్పుని తీర్చే ఆస్కారం ఉంటుంది. అంటే అంత ముందుకు వెళ్ళిపోతారు వీళ్ళు. అంతేకాకుండా ఈ రాశి వారు శివుడి ఆరాధన చేయాలి. శివుడి ఆరాధన ఎందుకు చేయాలి అంటే శివుడు లయకారకుడు. మనకి ఏదైనా కష్టం వస్తే శివుడు దాన్ని తీసుకుంటాడు. శివ ఆరాధన వల్ల ఏమవుతుంది అంటే శివుడు మంగళకారకుడు అని కూడా చెప్తూ ఉంటారు. అంటే మంగళకారకుడు అంటే మనకు శుభాలను ఇస్తూ ఉంటాడు. లయకారకుడు శివుడు రెండు, ఇటు మంగళకారకుడు ఇటు లయకారకుడు. అంటే మనకు ఇచ్చేటువంటి శుభాలలో శివుడిని బోళాశంకరుడు అని చెప్పుకుంటాం కదా. అంటే మనకి ఈ రాశి వారిని శివుడిని ఆరాధించడం వల్ల వీరికి ఏదైనా కోరికన్న కోరిక ఏదైతే ఉందో అది వెంటనే తీరుస్తాడు. భోళాశంకరుడు ఆయన ఆ కోరికను వెంటనే తీరుస్తాడు. అందుకని శివారాధన చేయాలి. లయకారకుడు, లయము ఏం లయం చేసుకుంటాడు? మనకిచ్చిన శుభాన్ని లయం చేసుకుంటాడు అని కాదు ఇక్కడ అర్థం. మనకు రాబోయే చెడు ఏదైతే ఉందో ఆయన ఆరాధన వల్ల ఆయన మన దరిదాపుల్లో కూడా ఆ చెడు రాకుండా లయం చేసుకుంటాడు. భగవంతుణ్ణి ఆరాధించడం వల్ల మనకు కలిగే లాభాలు ఇవే అన్నమాట. కనీసంగా ఆ చెడు మనకి కలుగుతుంది అన్న స్పృహ కూడా మనకు తెలియదు, ఉండదు.
అంటే మనకు తెలియకుండానే మనకు వచ్చే కష్టం వెళ్ళిపోతుంటుంది. అన్ని కష్టాలు మనకు తెలిసి రావాలని లేదు, మనకు తెలిసి వెళ్ళాలి అని లేదు. కొన్ని అలా వచ్చి అలా గాలివాటాన అలా వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి. శివుణ్ణి ఆరాధించడం వల్ల అలా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఆ చెడుని ఆయన ఆ చెడు గాలి మనకి తగిలే లోపే ఆయన లైన్ చేసుకుంటాడు. అందుకని శివుణ్ణి ఆరాధించాలి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగా పెరుగుతుంది. సత్సంతానం కలిగే అవకాశం ఉంటుంది. నూతన పరిచయాలు లాభాన్ని ఇస్తాయని చెప్పాను. వీరు నూతన వాహనాలను కొంటారు. వీరి అప్పు ఏదైతే ఉందో, పెద్ద స్థాయి వారు కానీ చిన్న స్థాయి వారు కానీ అప్పులు ఏదైనా ఉన్నట్లయితే ఆ అప్పుని తీర్చేస్తారు. ఈ నెల అసలు ఈ రాశి వారికి ఎదురుండదు అని చెప్పుకోవచ్చు ఒక రకంగా చెప్పాలి అంటే. కానీ శివారాధన చేస్తేనే ఈ ఫలితాలు వస్తాయి, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనకి శివారాధనలో మనకి ఇప్పుడు ఈ రాశి వారికి శివారాధనకు చక్కటి అనువైన సమయం ఇప్పుడు డిసెంబర్ 1వ తారీఖు. ఎందుకని చెప్తున్నాను అంటే మనకి కార్తీక మాసం ఆ రోజుతో వెళ్ళిపోతుంది. ఈ కార్తీక మాసంలో శివారాధన చేయలేని వారు కానీ, ఏదో చేశామంటే చేశాం అన్నట్లుగా ఉన్నవారు కానీ ఈ అమావాస్య నాడు గనక చేసుకున్నట్లయితే వారికి ఈ నెల మొత్తం శివారాధన చేసిన ఫలితం దక్కుతుంది. కాబట్టి ఖచ్చితంగా డిసెంబర్ 1వ తారీఖు ఈ రాశి వారు ప్రాతకాలాన్నే ఆ ఒక్కరోజు బద్దకించకుండా పెందలాడే లేచి శివాభిషేకం, శివుడికి ప్రదక్షిణ నమస్కారాలు చేసుకుంటూ శివాభిషేకాన్ని కనుక చేసుకున్నట్లయితే తప్పకుండా మంచి జరిగే అవకాశం. ఈ నెల మొత్తం కూడా వీరికి మంచి జరుగుతుంది. కాకపోతే ఈయన తోడవుతాడు, ఆ మంచికి కూడా ఈయన తోడవుతాడు. భగవత్ అనుగ్రహం ఉండాలి కదా. మనం ఏ పని చేసినా, అంటే మనం ఏ పని చేసినా శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః ఇలా అనుకుంటాం. ఎందుకు అనుకుంటాం? ఎందుకు గణపతిని పూజిస్తాం? ఎందుకు గురువుల్ని ఆరాధించుకుంటాం? ఎందుకు ధ్యానించుకుంటాం అంటే మన ప్రతి పనికి కూడాను భగవత్ అనుగ్రహం ఉండాలి. కాబట్టి ఈ రాశి వారు నూతన పరిచయాల వల్ల నూతన వ్యాపారాలు ఉన్నవారు కానీ, లేదు నూతనంగా ఏ పరిచయాలు లేదు వ్యాపారం స్టార్ట్ చేస్తున్నాము అనుకున్నటువంటి వారు కానీ శివారాధనతో కనుక మొదలు పెడితే, అంటే గణపతిని ప్రార్థించుకున్నప్పటికీ శివారాధనతో కనుక మొదలుపెట్టినట్లయితే ఆ వ్యాపారం వల్ల ఈ నెలలో వీరు చేసే వ్యాపారము తర్వాత కూడా వీరికి ఆసరా అవుతుంది. కాబట్టి శివారాధన తప్పనిసరి. అంతేకాకుండా ఈ రాశి వారికి అన్ని రకాలుగా బాగుంటుంది. ఈ రాశి వారు వెనక్కి తిరగాలి చూడాల్సిన అవసరం లేదు. అంతేకాకుండా ఈ రాశి వారికి నూతన పరిచయాలతోటి నూతన వాహనాలు కొని ఉంటారు. కొన్ని పరిచయాల వల్ల కొంత వస్తులాభం చేకూరుతుంది వీళ్ళకి. అది ఇంట్లో వస్తువు కావచ్చు, విలాసవంతమైన వస్తువు కావచ్చు. విలాసవంతమైన వస్తువు అంటే కారు, మనకు బండి సరిపోతుంది. కానీ కొంత విలాసంగా కొద్దిగా సుఖంగా వెళ్ళాలి అంటే కారు కావాలి. ఎండ వాన ఇవి మన మీద పడద్దు కదా, బండి మీద పోతే ఆ రెండు పడతాయి మనకి, చలి తీవ్రత ఉంటుంది. ఇటువంటి వాటి నుంచి బయటపడాలి అంటే కారు కావాలి. అలా కొంత విలాసంగా కొంత సుఖంగా ఉండేటువంటి వస్తువుల్ని కొనుక్కునే గృహిణీలైనా సరే, ఇప్పుడు గృహిణీలు కొంతమంది ఉన్నారు, వారు కొంచెం సుఖంగా ఉండాలి అంటే ఏం చేయాలి? వెనకట మనం బట్టలు ఉతకాలి. బట్టలు ఉతకాలంటే ఏం చేసేవారు? సబ్బెట్టి బాది చేసి పిండి చేసేవారు. కొంత సుఖపడాలి అంటే ఏం చేయాలి? కొంత సుఖపడాలి అంటే వాషింగ్ మిషన్స్. ఇలా సుఖపడటానికి అనుకూలమైనటువంటి వస్తువులు ఇటు ఇంట్లో వాటికి కావచ్చు, విలాసంగా బయట తిరిగే వాటికి కావచ్చు, ఏదైనా కానీ సుఖపడేటువంటి వస్తువుల్ని వీరు కొనుక్కునే అవకాశం ఉంటుంది. నూతన పరిచయాలు వీళ్ళని లాభానికి తీసుకువెళ్ళే ఆస్కారం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఎవరు ఎటువంటి వారు అనేది ఒక్కటి చూసుకొని వాళ్ళతో పరిచయాలు పెంచుకోండి. ఇంకొకటి వీరి చిన్న ఇబ్బంది ఏందయ్యా అంటే వీరి దగ్గర దుర్వ్యసనాలకి ఈ నెలలో బీజం పడుతుంది వీరికి కూడా. అది టీనేజ్ కావచ్చు, పెద్దవారు కావచ్చు, కొద్దిగా దుర్వ్యసనాలకి ఈ నెలలో బీజం పడే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని కొంచెం మనం సరైన రీతిలో ఆలోచించి ఆ ఒక్క క్షణం మనం లోపడకుండా ఉన్నట్లయితే ఆ వ్యసనానికి తర్వాత బాగుంటుంది. అదొక్కటి చిన్న మైనస్ పాయింట్. వీరు అదొక్కటి కనుక పక్కకు పెడితే, ఆ వ్యసనం అనేది ఒక్కటి పక్కకు పెట్టి మిగతాది కనుక ఆలోచిస్తే వీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పని లేదు, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే శివారాధన తప్పనిసరి. మరి శివారాధన డిసెంబర్లో మొదటి వారంలో చేస్తే చాలా అంటే కాదు, ప్రతి సోమవారం కూడా వీరు శివుణ్ణి ఆరాధిస్తూ ఉండాలి. ప్రతి నెల చేస్తున్నాం కదా అంటే ఈ నెలలో ఎక్కువ చేయాలి. ప్రతి నెల దేవతారాధన చేస్తున్నాం, ఈ నెలలో కొంచెం ఎక్కువ చేయండి. తద్వారా మీరు చేరుకోవాలి అనుకున్న స్థాయికి చేరుకునే అవకాశం ఉంటుంది. పూర్తి స్థాయిలో చేరుకుంటారు, కొద్దిగా గొప్ప కాదు, పూర్తి స్థాయిలో చేరుకుంటారు. కాబట్టి ప్రతి వారము కూడా శివారాధన చేసుకుంటూ శివుడికి ప్రదక్షిణ నమస్కారాలు చేసుకుంటూ ఉన్నట్లయితే వీరి యొక్క జీవితం బాగుండే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడాను ఈ విధంగా భగవత్ ఆరాధన చేసుకుంటూ ఈ డిసెంబర్ నెలలో ఈ రాశివారు ముందుకు వెళ్ళి సుఖంగా ఉండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.